బడుగు బలహీన వర్గాలను వెలుగులోకి తీసుకురావాలి, వీరికంటూ ఒక ఉపాధి కల్పించాలి అనే దృక్పథంతో వారికి ఎటువంటి తెలియని పరిస్థితుల్లో వారికి విద్య ద్వారానే అది సాధ్యమని చెప్పని తెలుసుకొని మొట్ సావిత్రిబాయి పూలే గారి యొక్క భర్త అయినటువంటి పూలే గారు వారి భార్యకి కూడా చదువు నేర్పిస్తూ గురువుగా గురువుగా కూడా అయ్యాడు ఆయన. ఆ గురువుగా అవటమే కాకుండా ఒక భర్త పాత్ర, గురువు పాత్ర పోషిస్తూ మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆమెని తీర్చిదిద్ది ఎంతో బడుగు బలహీన వర్గాలకి చదువు నేర్పించడం ద్వారా ఆర్థిక అసమానతలను రూపుమాపొచ్చనే లక్ష్యంతో ఆయన ముందడుగు వేసి ఎంతో మందికి చదువు నేర్పి అందరికీ కూడా ఒక రాజకీయంగా, ఆర్థికంగా నిలబెట్టినటువంటి ఘనత ఎవరిదైతే ఉందో వారిద్దరికీ దక్కుతుందని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా బీసీలలో బడుగు బలహీన వర్గాలు కూడా ఇంతవరకు మన పూలే గారికి ఏదైతే జయంతి ఉత్సవం జరుపుకుంటున్నామో అలాగే మన అంబేద్కర్ గారికి కూడా జరుపుకుంటున్నాం. అంబేద్కర్ గారిని భారీ ఎత్తున జరుపుకుంటారు. ఈ విధంగా మన పూలే గారిని కూడా భారీ ఎత్తున జరుపుకొని మరియు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచించి అంబేద్కర్ గారు అయినటువంటి మా గురువు గారు జ్యోతిబా పూలే గారు అని చెప్పని చెప్పుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి మహనీయునికి సెలవు దినం ప్రకటించకపోవటం అనేది చాలా హాస్యాస్పదం. ఇది కూడా గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి పూలే జయంతి రోజు కూడా కూడా సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాజరిక వ్యవస్థ కంటే కూడా ప్రజాస్వామ్యంలో చాలా ఘోరంగా ఉన్నది అనేది మీరు గమనించాలి. ఎందుకు చెబుతున్నానంటే ప్రజలు బ్రతికేది భూమి మీద, ప్రజలు బ్రతికేది సముద్ర తీరం మీద, ప్రజలు బ్రతికేది అడవుల్లో ఉండేటువంటి వృక్ష సంపదను చూసుకొని వీటన్నిటిని కూడాను కార్పొరేటీలకి దారాదత్తం చేస్తూ మనల్ని రోజు రోజు దౌర్జన్యంగా హీనంగా చూడటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ హక్కుని మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మన హక్కుల కోసం మనం పోరాడాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.
నా పేరు Tadiboina Lakshmiprasad, O B C Mahajan front state general సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు మహాత్మా జ్యోతిబా ఫూలే జయంతి సందర్భంగా ఈరోజు అందరూ మంచి మంచి విషయాలు చెప్పారు. అయితే కులం కులం కుల సమాజం అంటే భారతదేశమే కుల కులాల హారం అది. అటువంటి అంటే నిచ్చెన వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశంలో రెండు వందల సంవత్సరాలు సుమారు రెండు వందల సంవత్సరాల క్రితమే జ్యోతిబా ఫూలే ఆ రోజు అగ్రకులంలో ఉన్న ఆడవాళ్ళు కూడా చదువులేదు. అగ్రకులంలో ఉన్న ఏ కులంలో ఉన్న భర్తలు కనుక చనిపోతే వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి సందర్భంలో అంటే ఇంకా శూద్రుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది ఆలోచన చేయాలి. అటువంటి పరిస్థితిలో జ్యోతిబా ఫూలే చదివి అతని భార్యకు కూడా అతనే విద్య చెప్పి భారతదేశంలోనే మొట్టమొదటి విద్య టీచర్గా జ్యోతిబా ఫూలే భార్య అయినటువంటి సావిత్రిబాయి ఫూలేని తయారు చేసి ఆమె ద్వారా అర చక్కగా ఎవరైతే ఈ వెనకబడిన కులాలు, అణగారిన కులాలు ఉన్నారో, అగ్ర కులాల్లో పేదలు, అగ్ర కులంలో ఈ కట్టు బానిసత్వంలో ఉన్నటువంటి ఒక ఒక తెగను తీసి వాళ్ళందరికీ తీసి జ్ఞానం విద్య ఉండటం వల్ల ఆ విద్య ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు అని చెప్పి వాళ్ళందరినీ తీసుకొచ్చి విద్య విద్య నేర్పించే పరిస్థితి సావిత్రిబాయి ఫూలే చేసింది. ఆ రోజు సావిత్రిబాయి ఫూలే స్కూల్కి బయలుదేరితే, అంటే విద్య చెప్పడానికి బయలుదేరితే ఆ ఒంటి మీద ఒక జత, మళ్ళీ కవర్లో ఒక సంచిలో ఒక జత పెట్టుకొని వచ్చేది. ఎందుకంటే ఆమె బయటికి రాగానే పేడ నీళ్ళు కొట్టేవాళ్ళు అగ్రకుల సంబంధించినటువంటి వాళ్ళు. ఆ పేడ నీళ్లు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ పేడ నీళ్లు ఉన్నటువంటి బట్టలు మార్చుకొని మళ్ళీ బట్టలు వేసుకొని విద్య చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. అంత అవమానాలకి, అసహనానికి, అంత దరి దౌర్భాగ్యమైన స్థితిలో నుంచి కూడా జ్ఞానం ప్రధానం అని చెప్పిన విద్యను నేర్పినటువంటి గొప్ప సంఘ సంస్కర్తలు మహా మహాత్మా jyothirao phule.
Jyothirao Phule గారి నాయకత్వం వర్ధిల్లాలి. జోహార్ జ్యోతిరావు గారి ఫులే నాయకత్వం వర్ధిల్లాలి.